Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సో ఈరోజైతే ఉగాది. మీ అందరికీ కూడా నా తరఫున, మా కుటుంబ సభ్యులందరి తరఫున శ్రీ క్రోధనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
పండగ అంటేనే మనకు అంతా క్లీనింగ్తో స్టార్ట్ అవుతుంది కదా డే వచ్చేసి. సో నేనైతే ఇక్కడ మార్నింగ్ లేసేసి ఫస్ట్ బయట కింద అంతా క్లీన్ చేసేసాను. మేము వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం కదా, అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా కడప బయట ముగ్గు, గుమ్మాలకు మామిడి కొమ్మలు, యాప కొమ్మలు ఇవన్నీ పెట్టేసేసామన్నమాట. పెట్టేసిన తర్వాత ఇంకా మొత్తం పని అంతా కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. వచ్చేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వంట అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూజ అయితే చేసుకుందాము, ప్రశాంతంగా ఉంటుంది, మళ్ళీ వంట మధ్య మధ్యలో లేవాల్సి వస్తుంది అనేసి ఫస్ట్ అయితే వంట అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను అన్నీ పండగకి కావాల్సినవి అన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇంట్లో ఉన్నాయి, కాకపోతే ఫ్రెష్గా ఉంటుంది అనేసి తీసుకొచ్చాను. అన్నీ తీసేసి ఇంకా ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టాను. కందిపప్పు సారీ శనగపప్పు ఉడకబెడుతున్నాను భక్షాల కోసం అనేసి. ఫస్ట్ పప్పు ఉడకబెట్టేసేస్తే ఇంకా మనకు బాగుంటుంది కదా, అందుకోసం అనేసి. ఇక్కడ వచ్చేసి నేను మామిడికాయలు చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి మాకు మా హస్బెండ్ వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చారు మా హస్బెండ్ వెళ్ళి. సో మామిడి ఆకులు, మామిడికాయలు, యాప పువ్వు, యాప కొమ్మలు అక్కడి నుంచే తీసుకొచ్చిండ్రు. అదే చూపిస్తున్నాను. చాలా మామిడికాయ పులిహోర అయితే చాలా బాగా కుదిరింది. చెట్టువి కదా, ఫ్రెష్గా ఉంటాయి. బయట కూడా మనకు మార్కెట్లో ఫ్రెష్గానే దొరుకుతాయి, కాకపోతే మనకు చెట్టు మీద ఉన్నంత ఫ్రెష్నెస్ అయితే బయట మామిడికాయలలో అయితే దొరకదు. సో మేమైతే ఉగాదికి ఉగాది ముందు కొత్త మామిడికాయలు అయితే తినము. అమ్మ వాళ్ళ ఇంట్లో మా ఫాదర్ తినొద్దు అనేసి అని అంటుండే, దానికి కరెక్ట్ రీజన్ అయితే నాకు తెలీదు. సో వినాయక చవితి ముందేమో చింతకాయలు, ఉగాది అప్పుడేమో మామిడికాయలు అనమాట. సో ఇవి ఎప్పుడు సీజన్ వస్తే అప్పుడే అనమాట. నేనైతే ఇంకా ముందు ముందు రెసిపీస్లో, ముందు ముందు వ్లాగ్స్లో మంచి మంచి మామిడికాయలతోని మంచి మంచి రెసిపీస్ అండ్ మామిడికాయలు ఇయర్ మొత్తం ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ పప్పు పెట్టేసేసిన తర్వాత ఇంకా నేను భక్షాలకి, ఉగాది పచ్చడికి కావాల్సినవి అన్నీ కూడా చే కావాల్సినవి అన్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట పనులు. సోంపు దంచడము, భక్షాల పూర్ణంలోకి సోంపు కొంచెము, ఎండు కొబ్బరి కొంచెం వేస్తే చాలా బాగుంటుంది. సో రెసిపీస్ అయితే షేర్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను ఇంతకు ముందుకే last year before last year క్లియర్గా క్లారిటీగా చూపించాను. అది కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేశాను అనమాట. అందుకోసం అనేసి ఇంకా ఈరోజు మట్టుకైతే రెసిపీస్ ఏవి కూడా చూపించట్లేదు. ఎవరికైనా కావాలి అనుకుంటే మటుకు నాకు కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడైతే వంటలు అయితే కంప్లీట్ అయిపోయాయి. పులిహోర, వడలు, కట్టుచారు, భక్షాలు చేసేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఉగాది పచ్చడి ఒకటి చేసేస్తే పూజ పూజ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఈసారి ఉగాదికి చాలా అంటే చాలా వేడి ఉంది. ఆ వేడి తట్టుకోలేక ఎంటికలు అయితే పైకి ముడి వేసేసేసుకున్నాను. అంత వేడి ఉందన్నమాట. అలసిపోయాను కూడా ఈసారి. మామూలుగా అయితే నాకు ఎప్పుడూ అంత అనిపించదు, బట్ ఈ ఎండలు తట్టుకోలేక అలసిపోయినట్టు కూడా అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను మార్నింగే కొత్త కుండ అనేది తెప్పించాను. తెప్పించేసి మంచిగా క వాటర్లో నానబెట్టేసి కడిగి, నేను నా వంట అంతా అయ్యేసరికి అది కడిగి పక్కకు పెట్టేసేస్తే మంచిగా ఆరిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కంకణం రెడీ చేసి కుండకు బొట్లు పెట్టేసేసి ఇంకా పచ్చడి అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ తెలంగాణలో వచ్చేసి మేము పచ్చడి అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటాము. మామూలుగా నేను వీడియోస్లలో చూశాను, ఆంధ్రాలో ఒక చిన్న స్పూన్తో అలా తీసుకుంటారు. సో ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. మాకు తెలంగాణలో మటుకు మేమైతే గ్లాసులలో పోసేసుకొని తాగేస్తూ ఉంటాం అన్నమాట. అందుకోసం అనేసి క్వాంటిటీ కూడా ఎక్కువ చేసుకుంటాము. కానీ చాలా ఉంటే చాలా బాగా కుదిరింది ఈసారి ఉగాది పచ్చడి. అండ్ పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పూజ దగ్గరకు వచ్చేసాను. పూజ అంతా యాజ్ యూజువల్గా అంతా మామూలుగా ఎవ్రీ పండగలకు మనం ఎలా చేసుకుంటామో అలాగే చేసేసుకున్నాను. చేసేసిన తర్వాత ఇంకా మధ్య మధ్యలో పిల్లలు ఏదో అడుగుతుంటే వాళ్ళకు కూడా సమాధానం చెప్తూ ఉన్నానన్నమాట. అండ్ పూజ ఇక్కడ పూజ అనేది కంప్లీట్ చేసుకొని దేవుడికి నైవేద్యాలన్నీ పెట్టేసేసరికి ఇంకా మాకు టైం పట్టింది, టూ థర్టీ అలా అయిందనమాట. త్రీ ఓ క్లాక్కి లంచ్ అయితే చేసాము. లంచ్ చేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంకా బయట టెంపుల్కి అయితే వెళ్దాము అనేసి అనుకున్నాము. ఎవ్రీ ఇయర్ కూడా ఉగాదికి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తూ ఉంటాము. ఈసారి స్వర్ణగిరి టెంపుల్ చాలా చూస్తున్నాం కదా, బాగా అనిపించింది నాకు. సో అక్కడికి వెళ్దాం అనేసి ప్లాన్ అయితే చేసుకున్నాము. తినేసరికి ఇంకా అలసిపోయినట్టు అయిపోయింది. మంచిగా ఒక గంట అయితే పడుకున్నా అనమాట. సో ఇక్కడైతే నా పూజ అనేది రెగ్యులర్గా ఎలా ఉంటుందో అలాగే, స్పెషల్ అయితే ఏం లేదు, మామూలుగా సింపుల్గానే చేసేసుకున్నాను. సో పూ పూజ అంతా చేసేసుకున్న తర్వాత ఇంకా మేము తినేసి మంచిగా రెస్ట్ తీసుకొని తర్వాత ఈవినింగ్ వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్ళాము. స్వర్ణగిరి చాలా అంటే చాలా రష్ ఉంది. సో అప్పుడు అనిపించింది అనమాట, ఇంకొకసారి పండగలప్పుడు టెంపుల్ అంటే ఇట్లాంటివి ఏవైనా టెంపుల్స్ ఉంటే మట్టుకు వెళ్ళొద్దు అనేసి. అంత ట అంత రష్ అంటే అంత రష్ ఉన్నారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి యాజ్ యూజువల్గా. సో నా కొత్తగా ఎవరైనా నా ఛానల్కి వస్తే మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లోని పాత వీడియోస్ అయితే చూసి నచ్చితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు ఎలా చేసుకున్నారో అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇక్కడైతే నేను మాట్లాడేస్తున్నాను, నా పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా శ్రీరామనవమి కూడా వస్తుంది కదా మనకు దగ్గరలోనే. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట నా ఉగాది వీడియో. ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మా పచ్చడి వచ్చేసి ఇలా చేసుకుంటాము తెలంగాణలో, మేమైతే ఇలాగే చేసుకుంటాము. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి నైవేద్యాలన్నీ సమర్పించేసాము. వడ, పులిహోర, భక్షాలు చిన్న కుండలో, ఇంకా ఉగాది కుండ కొన్నప్పుడు ఒక చిన్నది కూడా ఇస్తారు, దాన్ని ముంత అంటారు అనుకుంటా. సో దాంట్లో వచ్చేసి పచ్చడ దేవుడికైతే నైవేద్యం పెట్టేసేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రెస్ట్ తీసుకొని ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను కదా, కొంచెం కొత్తగా అనిపిస్తుంది. సో మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.